బాగా గేట్ చేస్తున్నాం మన బాలాజీ ఆచారి. చూడండి,
ఇంకా బాబు నేను చెప్తే ఆ బాబు పెట్టుగా కనపడస్తానమ్మా ఇది పడుతుందమ్మా.
గేట్ వర్క్ బాగా పని చేస్తున్నాడు మన బాలాజీ ఆచారి. వెల్డింగ్ వర్క్ అని చేస్తాడు, చాలా మంచి వర్కరు. ఇనుప గేట్లు చేస్తాడు, రేకులతో కూడా గేట్ చేస్తాడు.
మళ్ళీ ఇక్కడ సామాన్లు సామాన్లు ఎత్తామనిరా
తెలుసు తెలుసు.
ఏంట్రా?
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. మన ఆచార్య అయితే చాలా పని చేస్తాడు, చాలా మంచి మంచి పనులు చేస్తాడు. గేటు గేట్లు చేస్తాడు చూడండి, వెల్డింగ్ వర్క్ చేస్తాడు, కొట్టాలు కూడా వేస్తాడు, కార్పెంటర్ వర్కరు.
ఓ
పని చేయాల రేపన్నా.
నాకు నేర్పినామని చెప్పండి.
లేలే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, గేట్ ఇలా ఉంటుంది నీట్గా.
ఇవ్వండి.
ఇతని కింద అసిస్టెంట్లుగా ఉంటారు అతనుగా, అతని పేరు వంశీ అంట. టేపు కొలత పెడతాడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీనికి వెల్డింగ్ వేయడానికి మొదలు పెడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. మన బాలాజీ ఆచారి చాలా ఒక పని కాదు, నాలుగైదు పనులు చేస్తాడు. మరి ఇది ఒకటి కాదు ఫ్రెండ్స్, చేను పని కూడా చాలా బాగా పని చేస్తాడు మన బాలాజీ ఆచారి.
చూసినామంటే.
బాగా పని చేస్తాడు కాబట్టి
అంటే పిల్లంటే చెప్పండి ఫ్రెండ్స్, మా బాలాజీ బాగా పని చేస్తాడు. పిల్లం పుడుతున్నాము, ఎవరైనా కామెంట్ చేయండి మా బాలాజీకి.
అది
బాగా పనిచేస్తాడు మా బాలాజీ.
బాగా పని
వెల్డింగ్ వర్క్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టమైన అగ్గి ఎగిరినా చాలా కష్టపడి పనిచేసేవాడే వెల్డర్.
బా
ఇంకా ఇంకా
కళ్ళు
సెల్లు చూస్తాం కళ్ళలో కళ్ళలో నీళ్లు కారినా కూడా కష్టపడి చేస్తున్నాడు మన బాలాజీ ఆచారి. వెల్డింగ్ వర్క్ అంటే చాలా కష్టము.
ఏం
చూడండి ఫ్రెండ్స్, అగ్గి ఎగిరినా కూడా అలాగే పనిచేస్తాం. మనమైతే సుర్రమంటే కళ్ళు పక్కకి వెళ్ళిపోతాం. చూడండి, అలాగే పనిచేస్తున్నాడు మన బాలాజీ ఆచారి.
రాంశే ఇక్కడ
అరకన్నా చేస్తా.
ఈ పక్క తెరుచుకుంటుంది చూడు. ఈ పక్క అట్లయితే నీకు సగం ఇక్కడ పోతుంది, బాత్రూమ్ కడ్డమైతే సందులో ఎట్లా పెట్టుకోవచ్చు. ఈ పక్క పెట్టుకుంటే మంచిగా అయితే లాగేసుకుంటాం. అట్లే పెట్టేది.
ఈ కాల్ ప్లేస్ లో ఈ గేట్ అతికించబోతున్నాడు మన బాలాజీ ఆచారి. చూడండి.
అంతకు.
ఊరు పెట్టలేరు కదా ఇక్కడ.